Raithe Raju raithe Raju raithe Raju.
మనతో పాటు రైతు శేఖర్ గారు ఉన్నారు. అచ్చంపేట మండలం, ఆజీపూర్ గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా ఇది.
జిల్లా.
శేఖర్ గారిని అడిగి ఈ కాల్షియం, ఆదిత్య కాల్షియం వాడుతున్నారు, ఎలా ఉంది, వాళ్ళ డైరీ మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళ పశువుల ఆరోగ్యం ఉంది, శేఖర్ గారిని అడిగి కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇది కాల్షియం వాడుతున్నారు, ఎలా ఉంది సార్ మీకు?
మంచిగానే ఉంది, మంచిగా మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
ఇది వాడిన కాడ నుంచి మనకు దేవుడు ఇచ్చిన కాడ మంచిగానే ఉంది, ఆరోగ్యం మంచిగా ఉంది, ఏ సమస్య లేదు.
మంచిగానే ఉంది.
ఈ పాల కూడా అందులో లీటర్ రెండు లీటర్ తక్కువ ఇచ్చేది, ఇది వేసిన కాడ నుంచి రెండు లీటర్లు ఎక్కువనే.
రెండు లీటర్లు ఎక్కువ. దానా మీరు ఇచ్చే దానా ఎలా తింటున్నాయి? ఆకలి బాగా వేస్తుందా?
ఉండనే ఉంది మొత్తం కథం పెడితే ఇవి చేస్తే అది అంటే ఉంచాం వల్ల జరసేపు మా తల్లాడతాయి.
అవునా? గడ్డి
నాలుగు అయిందంటే సరే కరెక్ట్ నాలుగు గంటలకి మనుషులు కాబట్టి బ్యా బ్యా వస్తాయి, గుళ్ళకి వినపడతాయి మనుషులు లేకపోతే.
ఇల్లు కనపడతాయి. ఓకే ఓకే. ఓవరాల్గా అంటే మీరు రోజుకి ఎంత ఇస్తున్నారు ఇది? వంద గ్రాముల డైలీ ఇస్తున్నారా?
వంద గ్రాములు వస్తాం డైలీ రోజు కంపల్సరీ.
డైలీ. ఓవరాల్గా చలాకీగా బాగా బలంగా ఉంటున్నాయా?
మంచిగానే ఉండే భయ్యా. వేసిన కానీ వచ్చినప్పుడు శ్వాస వస్తాయి, ఘోరమైంది. లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి ఇచ్చాం. ఏం బాయపాయనాడు భగవంతు ఇది వేసినాక ఇది వేసిన కాడ నుంచి మంచిగా నిండుకుని చూస్తున్నా దోషం లేదు. మేము మునుకొచ్చినప్పుడు ఇట్లా లేకుండా ఇట్లా ఉంటే లక్ష రూపాయలకి ఇయ్యరు.
లేకుండా
హైదరాబాద్ డీలర్ ఉండే ఇట్లే ఉండయి, ఫ్యాన్ల కింద ఉంటే రెండు లక్షలు, లక్ష ఎనభై, లక్ష తొంభై, ఇంతమంది కూడా ఉండవు.
ఇంత మంచిగా కూడా
ఉండవు. మాకైతే మంచిగా శబ్దాలు ఇచ్చిన ఇచ్చిన కాడికి కాపొక్క ధర లేదని పేరే కానీ ఇక పాల ధర లేదు కానీ మంచి నాలుగు లక్షలు షెడ్ చేసిన నాలుగు లక్షలు అయింది.
పాల ధర లేదని మొత్తానికి హ్యాపీ.
మంచిగా
మన రెండు ప్రోడక్ట్లు Aditya mineral mixture, calcium, Aditya calcium మంచిగా ఉంది,
మంచిగా మంచిగానే ఉంది, మంచిగా తింటున్నాయి, మంచి హెల్త్ ఏ ఆరోగ్యం ఎంత హెల్త్ అంత మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి. ఇంతకుముందు వేరేది వాడేవాళ్ళు కదా, ఇది వాడి దానికి దీనికి తేడా కనపడలేదు,
అవును చాలా తేడా. అది మంచిగా పని చేయలే పని చేయలే ఇది చేసిన కానీ మంచిగా చేస్తుంది.
పనిచేయలే. వేరే రైతులకు చెప్తారా ఇది వాడుకోమని?
చేసుకుంటే పొద్దున్న లేస్తే మన ఇంటికాయన రేపు ప్రతి ఒక్కరు నన్ను అడుగుతారు ఊరికాడ ఏం ఏం చేస్తారని వీడికి వచ్చిపోతారు ప్రతి ఒక్కరు వచ్చిపోతారు.
ఏది వాడుతున్నారు మీ బాబు పాలు వస్తున్నాయని అడుగుతారు.
ఏ గుల్జాల మధుసూదన్ రెడ్డి అని డాక్టర్ ఆయన రెడ్డి ఇక్కడికి వచ్చి మనం చూసిపోయింది ఆవులు ఎట్టున్నాయి ఏ సంగతి తేవాలి అని ప్రతి ఒక్కరు వచ్చిపోతారు మా దానికి. ఆ మిషన్ కాడికి ఇంట్లోకు పాలు మిషన్ కాడికి వచ్చి చూసిపోతారు.
ఓకే, అంతేలే. ఓవరాల్గా మీ డైరీ బాగా మనం ఆరోగ్యంగా మీరు హ్యాపీగా ఉన్నారు, ఆన సంతోషంగా ఉంది.
మా దగ్గర మంచిగానే బాగా మంచి మంచిగానే ఉన్నాయి. దేవుడు అది జాగ్రత్తగా లేవు కాలు ఉతకపోతే ఇవి కూడా తీసుకు ముప్పై వేల మూడు వేల కోటి
ఇవి ఓన్లీ
హైదరాబాద్ హైదరాబాద్ చూసి తెప్పించాం. ట్రాన్స్పోర్ట్లో ట్రాన్స్పోర్ట్ చేసి
ట్రాన్స్పోర్ట్లో తెప్పించారు.
సరే, ఓవరాల్గా మీరు ఆదిత్య mineral mixture కాల్షియం వాడి మీ పశువులు పాలు ఆరోగ్యం అన్ని కాపాడుకుంటున్నారు.
మంచి మంచిగానే మంచిగానే ఉండి బాగానే ఇస్తున్నాయి.
వేరే రైతులకు మీరు చెప్పండి.
చెప్తాం, కంపల్సరీ చెప్తాం. మా పక్కన ఉంటుంది కదా, ఇద్దరు ముగ్గురు ఇసురు ఇసురు చెట్లు మూడు నాలుగు ఉండే ఇక్కడ వేరే ఉండే చెప్తాం. మమ్మల్ని అడుగుతారు వాళ్ళు ప్రతి ఒక్కదానికి. ఏం తక్కువ ఏదున్నా దాన్ని నా దగ్గరకు వస్తారు. అప్పుడు సూదులు కూడా ఇస్తాను నేను.
సూదులు కూడా ఇస్తారా? ఆహా.
చూస్తే అయితే తోలుకపోతారు. మనకు అందులో
ఇది మీకు ఎట్లా తెలిసింది? ఎట్లా టీవీలో చూసారా?
టీవీలో టీవీలో చూసినా మా బామ్మడి ఆయన హైదరాబాద్ బలరాం కదా, ఆయన ఇది చేస్తే మంచిగా ఇస్తారు.
ఎక్కడికి వస్తాయి? అచ్చంపేటకి వస్తాయా?
అచ్చంపేటకి వస్తుంది ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ వస్తుంది.
అచ్చంపేట ట్రాన్స్పోర్ట్లో వస్తాయి మీకు, అక్కడ నుంచి తీసుకుంటారు.
ఈ మన పైసలు ఆన్లైన్లో కొడితే ట్రాన్స్పోర్ట్.
ఓకే
సుధమే సుధైరమైన సుధ సర్కారు ఒక పక్కన గాడికి వస్తుంది.
ఓకే ఓకే తప్పకుండా శేఖర్ గారు మంచి విషయాలు చెప్పారు.
మంచి మంచి సార్.
అంటే ప్రోడక్ట్ గురించి చాలా
ఇవైతే మంచి మాకైతే సబ్దారు ఇచ్చింది సార్, మంచిగా ఇచ్చినాయి. మంచిగా దీనివల్ల మనకు నష్టం ఏం లేదు, లాభమే లాభమే మంచిగా.
లాభమే. నమస్తే అండి.
నమస్తే.